పకడ్బందీగా పరీక్షల నిర్వహణ డిఐఈఓ రవీందర్ రెడ్డి దుబ్బాకలో ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాల సందర్శన. సిద్దిపేట జిల్లాలో కొనసాగుతున్న ఇంటర్మీడియట్ ప్రయోగ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో సాగుతున్నాయని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి, జిల్లా ఇంటర్మీడియట్ పరీక్షల కమిటీ కన్వీనర్ కె రవీందర్ రెడ్డి అన్నారు. సోమవారం దుబ్బాక మండల కేంద్రంలో ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాలను ఆయన సందర్శించారు. ఈ నెల 3వ తేదీ నుంచి 22 వరకు ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు కొనసాగుతున్నాయన్నారు. ప్రస్తుతం రెండవ విడత ప్రాక్టికల్ పరీక్షలు కొనసాగుతున్న దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాల, వాగ్దేవి జూనియర్ కళాశాల కేంద్రాలను ఆయన సందర్శించారు.
సిద్దిపేట జిల్లాలో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ గురించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాలు 62 పరీక్షా కేంద్రాలు గలవు. ఇవి 4 స్పెల్లలో పరీక్షలు నిర్వహించబడతాయి. అలాగే థియరీకి 63 పరీక్షా కేంద్రాలు గలవు. ఈ రెండు పరీక్షలు సీసీ కెమెరాల పర్యవేక్షణ నిఘా నీడలో పరీక్షలు నిర్వహించబడుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఎటువంటి మాల్ ప్రాక్టీస్ పాల్గొనకుండా నిర్భయంగా స్వేచ్ఛగా కష్టపడి చదివి మంచిగా పరీక్షలు రాయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే విద్యార్థులు ఎటువంటి మానసిక ఒత్తిడి లోను కాకుండా హెల్ప్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా విద్యార్థులను కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ప్రతి కళాశాలకు ఒక కౌన్సిలర్ వెళ్ళి వాళ్ళను కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే కళాశాలలో కూడా ఒక సీనియర్ లెక్చరర్ను కౌన్సిలర్గా నియమించడం జరిగింది. విద్యార్థులు ఇంకానూ ఎవరైనా మానసిక ఒత్తిడికి లోనైతే టెలిమానస్ అనే ఒక ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్ ఉంది, 14416. ఆ నంబర్కి ఫోన్ చేస్తే మీకు సైక్రాటిస్ట్ డాక్టర్ అందుబాటులో ఉండి మిమ్మల్ని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఎటువంటి మానసిక ఆందోళన చెందకుండా పరీక్షలు మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా పరీక్షలకు సన్నద్ధం కావాలని కోరుకుంటున్నాను. అలాగే విద్యార్థులు ఈ సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్కి అనుసంధానమై ఉంటవి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందనేది బోర్డు అధికారులు కూడా పర్యవేక్షిస్తుంటారు. కాబట్టి మీరు చాలా ఎటువంటి అవకతవకలు పాల్పడకుండా పరీక్షల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
కొడుకు రాకమన్నా మళ్ళీ మిమ్మల్ని అడిగి అట్లకే రమ్మన్నా.